వాళ్ళిద్దరూ ఈ వార్డు. ఈరోజు చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే చదువుకునే పిల్లలకి ఎప్పుడైతే మనమందరూ ప్రోత్సాహంతో వారికి కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తామో, వారు చదువుకొని ఎంత డెవలప్ అయితే ఆ రాష్ట్రం కావచ్చు, ఆ నియోజకవర్గం కావచ్చు, ఆ ఇల్లు కావచ్చు. అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు, దేశ విదేశాల్లో ఈరోజు తెలుగువారు ఇంత బలవంతులు అయ్యారు అంటే ఆనాడు మన ముఖ్యమంత్రి 96లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న కొన్ని సంస్కరణలే. ఈరోజు ఈ పిల్లలంతా చూస్తే చాలా సంతోషం. వారికి కావాల్సిన పుస్తకాలు, కిట్లు, యూనిఫాము, షూస్ అన్నీ ఇవ్వడం కూడా నాకు చాలా ఆనందకరం. అలాగే ఈ విద్యాశాఖకు సంబంధించి శ్రీ నారా లోకేష్ గారు చాలా అనేక సందర్భాల్లో వారితో మాట్లాడినప్పుడు మన education సిస్టమ్ చేంజ్ కావాలి, పిల్లల్లో ఇంకా స్కిల్స్ నేర్పాలి. అంటే చదువు అయితే వస్తుంది కానీ ఈ సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్ళి తెలుగువారు అంటే ఎక్కడో చిన్న ఒక లోపం ఏం జరుగుతుందంటే, తెలుగువారు అనగానే హయ్యర్ education ఉంది కానీ కొన్ని స్కిల్స్ ఆ సాఫ్ట్వేర్ రంగంలో చాలా వెనుకబడి ఉన్నాం ఆంధ్ర రాష్ట్రం. అందుకని వారు IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో చాలా కంప్లైంట్స్ రైజ్ అయ్యాయి.
శత్రువు శ్రీరాముడు.
కాబట్టి ఈసారి విద్యాశాఖ మంత్రిగా ఎప్పుడైతే ఆ శాఖకి మంత్రివర్యులు అయ్యారో అనేక సందర్భాల్లో స్కూళ్ళు కానీ పిల్లలపైన education పైన సమగ్ర ఇవి మీటింగ్స్ పెట్టారు.
అటువంటి శ్రీరాముని యొక్క పరిపాలన అందించేటటువంటి మన గౌరవనీయులు గురిజా, అలాగే మున్సిపల్ కార్పొరేటర్ గారిని కోరుతున్నాం.
ఇంకా చాలా అభివృద్ధి చెందుతుంది ఈ విద్యాశాఖ. వారికి కూడా భగవంతుడు మంచి ఆరోగ్యము, మంచి ఆలోచనలతో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ 1గా విద్యాపరంగా ముందు ఉంచుతారని భావిస్తూ ఈరోజు ఈ కిట్లు ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.